శ్రీ విల్లిపుత్తూరు చాలామందికి తెలిసిన పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం వెనుక చాలా ఆసక్తికరమైన కథనం ఉంది. పూర్వం మార్కండేయ మహర్షి, భృగు మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసుకునేవారు. వారు తపస్సు చేసుకోవడానికి సిద్ధమైన ప్రతిసారి కాలనేమి అనే రాక్షసుడు వారి తపస్సుకు భంగం కలిగిస్తూ ఉండేవాడు. దీంతో వారు శ్రీమన్నారాయణుని శరణు వేడారు. శ్రీమన్నారాయణుడు వారి మొర ఆలకించి కాలనేమి అనే రాక్షసుని అంతమొందించాడు. తదనంతరము శ్రీదేవి భూదేవి సమేతంగా మర్రి చెట్టు వద్ద వటపత్రశాయిగా వెలిశాడు. శ్రీమన్నారాయణుడు వటపత్రశాయిగా వెలిసిన ఆ ప్రాంతానికి మల్లి అనే రాణి ఉండేది. ఆమెకి ఇద్దరు కుమారులు. వారి పేర్లు విల్లి, పుట్టన్. వారు అడవిలో వెళ్తూ ఉండగా పులి కంటపడతారు. పులి వారిని వెంటాడుతూ ఉండగా శ్రీమన్నారాయణుడు వారిద్దరినీ పులిబారి నుండి కాపాడుతాడు. ఆ తరువాత అదే ప్రాంతంలో తనకు గుడి కట్టమని విల్లి పుటన్కు కలలో కనిపించి నారాయణుడు చెప్పాడట. దీంతో వారిద్దరూ ఆలయాన్ని నిర్మించగా వారిద్దరి పేరు మీదనే ఆ ప్రాంతానికి శ్రీవిల్లిపుత్తూర్ అనే పేరు వచ్చినట్లు చెబుతారు. శ్రీ విల్లిపుత్తూర్ ఆలయ నిర్మాణం జరిగిన కొంతకాలం తరువాత విష్ణు చిత్తుడు అనే విష్ణు భక్తుడికి తులసివనంలో ఒక పాప దొరుకుతుంది. ఆమె సాక్షాత్తు భూదేవి స్వరూపమని తెలుస్తుంది. విష్ణు చిత్తుడు ప్రతిరోజు తులసిమాలను శ్రీమన్నారాయణుడికి సమర్పించేవాడు. అయితే గోదాదేవి మాత్రం తులసిమాలను మొదట తను ధరించి తర్వాత స్వామివారికి అలంకరించేది. స్వామివారి మీద తనకున్న ఎనలేని ప్రేమ భక్తితో శ్రీమన్నారాయణుని చేరుకుంది. ఎన్నేళ్లు గడిచినా సరే ఇప్పటికీ అక్కడ తులసిమాలలను మొదట అమ్మవారికి అలంకరించి ఆ తరువాత వటపత్రశాయికి అలంకరిస్తారట. మరొక విషయం ఏమిటంటే గోదాదేవి అమ్మవారు ధనుర్మాస వ్రతం ద్వారా తిరుపావై పాశుర రూపంలో భగవంతుడి కటాక్షాన్ని పొందే మార్గాన్ని సమస్త మానవాళికి అందించిందని చెబుతారు. అందుకే ధనుర్మాసంలో తిరుపావై పాసురాలకు అంత ప్రాధాన్యత ఏర్పడింది. ఇదండి శ్రీవిల్లిపుత్తూరు ఆలయం వెనుక ఉన్న కథనం. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.